నమస్తే, welcome to J7TV NEWS. జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పునర్నిర్మాణం సన్నాహక సమావేశ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసన మండలి సభ్యులు, జిల్లా ఇన్ఛార్జ్ అద్దంకి దయాకర్, పిసిసి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త రహమత్ హుస్సేన్లు మాట్లాడుతూ, ప్రతి కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నామినేటెడ్ మరియు పార్టీ పదవుల్లో సముచిత స్థానం కల్పించబడుతుందన్నారు. జిల్లా కాంగ్రెస్ కార్యవర్గానికి త్వరలో నియమించే రాబోయే కార్యవర్గంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక జిల్లా ఉపాధ్యక్షుడు, జిల్లా మొత్తంగా ఒక ట్రెజరర్ ఉండాలన్నారు.
ఆ కార్యక్రమాన్ని మన అతిథులు దయాకరణ మొత్తం మీకు క్లుప్తంగా చెప్తారు. నాకు ఆ సమయం ఇస్తలేరు. మళ్ళీ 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 నేను వస్తూనే ఉంటాను. పెద్దపల్లి పార్లమెంటు, చెన్నూరు అసెంబ్లీ, మంచిర్యాల, బెల్లంపల్లి అసెంబ్లీలకు నేను ఇన్ఛార్జ్, రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి. ఇక్కడ కాశీపాక రాజేశం ఇక్కడ మీకు ఇన్ఛార్జ్. నేను కూడా వస్తుంటాను. గతంలో స్వర్గీయ రత్నాకర్రావు గారు బుగ్గారం ఉన్నప్పుడు నేను ధర్మపురికి చాలాసార్లు వచ్చేది. ఇప్పుడు ఈ మధ్యలో రాకపోవడం మన అంజన్ కుమార్కి అది అప్పచెప్పిండు. ఇంకా విషయాలు మాట్లాడేది బాగుండే కానీ నాకు సమయం లేనందున అందరూ క్షమించాలని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.